మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో ఏ విధంగా అక్కును చేర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారో ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజా మీకు అందరూ మీకే అంకితమయ్యారు మీకు మీకు సేవ చేస్తానని ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముద్దుబిడ్డ శర్మలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తూ ఉంది ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంటుకి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం వాళ్ళకి ఇవ్వమని వీళ్ళందరినీ ప్రార్థిస్తున్నాం మీ విజయం మనం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో ఏ విధంగా అక్కును చేర్చుకున్నారో ఏ విధంగా నిలబెట్టుకున్నారు ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవల్లో మీకు అందరినీ అంకితమయ్యారు మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంటుకి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం